సార్, ఒకప్పుడు అన్నం కూడా దొరకని ప్రాంతం ఇది, చాలా డెజర్ట్ ఏరియా. అలాంటిది ఇప్పుడు కియా మోటార్స్ రావడం ద్వారా చాలామందికి I mean helpful వచ్చింది, జాబ్స్ పరంగా కానీ చాలా. అంటే ముందు అనంతపూర్ అంటే తెలియని వాళ్ళకు కూడా ఇప్పుడు అనంతపూర్ అనే దాంట్లో ఒక పెద్ద ఇండస్ట్రీ ఉందని చెప్పేసి చాలామందికి తెలియబోతుంది. So we are so happy. And అది ఒక సంస్థని కియా అనే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అనంతపూర్లో పెట్టి మా అందరినీ గ్రేట్ చేసినందుకు we are so thankful for.
Hundred percent ఇప్పుడున్న గవర్నమెంట్ బెస్ట్ అని చెప్పగలను. గర్భిణీ స్త్రీల నుంచి ముసలి వాళ్ళు వరకు న్యాయం జరిగింది. ఎందుకంటే విలేజెస్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళకి విటమిన్ ఫుడ్ లేక చాలామంది విటమిన్ డెఫిషియన్సీతో బాధపడుతున్నారు పిల్లలు. అలాంటి వాళ్ళకి అంగన్వాడీస్ చాలా డెవలప్ అయ్యాయి. తర్వాత ఇప్పుడు ఓల్డ్ ఏజ్, ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి పింఛన్స్ కూడా కరెక్ట్గా అందుతున్నాయి. ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి ముసలి వాళ్ళు చాలా వాళ్ళ పేరెంట్స్ చూడు వాళ్ళ పిల్లలు చూడక చూడకపోతున్నా కూడా వాళ్ళకి అంటే ఏదో వాళ్ళకి త్రీ థౌజండ్ ఇస్తున్నారు ఈ మంత్, తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి టూ థౌజండ్ ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ పిల్లలపైన ఆధారపడుకోకపోయినా వాళ్ళు బతకగలరు. తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్స్ కరెక్ట్గా అందాయి. లాస్ట్ గవర్నమెంట్లో అయితే మేము అంతగా పొందలేదు, కాబట్టి స్కాలర్షిప్స్ అందరికీ వచ్చాయి. ఆ తర్వాత కియా మోటార్స్, ఈ కియా మోటార్స్ ఈరోజు ఇక్కడ ఉందంటే ప్రజెంట్ ఇప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ వల్ల అని చెప్పొచ్చు. స్టేట్ డివైడ్ అయిన తర్వాత మనము చాలా చాలా సఫర్ అయ్యామన్నమాట. అప్పుడు ఎంతో డబ్బులు అవసరమైంది మన స్టేట్కి. అదే తెలంగాణ స్టేట్కి హైదరాబాద్ నుంచే కొన్ని లక్షల కోట్లు వస్తున్నాయి. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఏమీ బాధపడలేదు, కానీ అతనుకు అందరికీ న్యాయం చేశాడు. నెక్స్ట్ కూడా కమింగ్ కమింగ్ ఎలక్షన్స్లో కూడా ఇదే గవర్నమెంట్ ఉండాలి. అంటే మనం కొత్త గవర్నమెంట్ కూడా చూడాలి, కానీ ఇప్పుడు స్టేట్ ప్రత్యేక హోదా మనకి ఇవ్వలేదు. అది వచ్చిన తర్వాత కావాలంటే కొత్త గవర్నమెంట్ని కూడా చూడాలి. ఈవెన్ ఏదైనా ఏ పార్టీ అయినా కూడా ప్రజెంట్ నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్ మాత్రం tdp ఉండాలని అనుకుంటున్నాను.
అభివృద్ధి పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు సార్. ఎప్పటి నుంచో వెనకబడిన జిల్లా, మనకి ఏం లేవు. కానీ చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత మనకి కొన్ని అభివృద్ధి పనులు జరిగినాయి. ఎస్పెషల్లీ మా ఉరవకొండ నియోజకవర్గంలో గత కొన్నేళ్ళ నుంచి ఏం లేవు సార్. కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కొత్తగా కట్టించినారు. చుట్టుపక్కల ఏరియాల్లో అన్ని వ్యవసాయంకి నీళ్ళు ఎక్కువసేపు, కరెంటు పొద్దున్న, ఇంతకుముందు ఎట్లా రాత్రిపూట కరెంట్ వస్తుంది సార్. కానీ ఇప్పుడు ఏం చేసినారంటే ఆయన వల్ల పొద్దున్న పొగలుపూటే సెవెన్ అవర్స్ ఇస్తున్నాడు కరెంటు. దానివల్ల రైతులకు కానీ అక్కడ ఉండే ప్రజలకు కానీ చాలా ఉపయోగకరంగా ఉంది సార్.
ఎడ్యుకేషన్ ప్లేస్లో కూడా మన ఏపీ సెకండ్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ కేరళ. మనకి ఏపీ ఇట్లా ఎడ్యుకేషన్ పరంగా రావడానికి చంద్రబాబు నాయుడు కారణం.
స్కాలర్షిప్లు అన్నీ మీకు సమయానికి అందుతున్నాయా?
ఈ ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన నుంచి స్కాలర్షిప్లు బాగానే అందుతున్నాయి సార్.
సరే, పథకాలు ఎలా ఉన్నాయి? రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు.
పథకాలంటే కొన్ని దాంట్లో మిస్టేక్స్ కూడా ఉన్నాయి సార్. సరిగ్గా కొన్ని మంచి పథకాలు ఏం కాదు, యావరేజ్.
సో ఎలాంటి పథకాలు పెడితే ఇంకా మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు జనరల్గా
అంటే యూత్కు ఉపయోగపడే పథకాలు పెడితే మేలు సార్.
పరంగా కానీ?
అంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే లాస్ట్ గవర్నమెంట్స్ ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైనా ఒక విలేజ్లో పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఏమైనా స్టడీ పరంగా కావాలంటే ఇప్పుడు ఓన్లీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నప్పుడు లాస్ట్ గవర్నమెంట్స్ ఉన్నప్పుడు ఒక ఎంబీఏ చదివిన పిల్లవాడు కూడా అతని విలేజ్ వల్ల పెద్ద చదువురాని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, సైన్ పెట్టిస్తే అప్పుడు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ గవర్నమెంట్స్ వచ్చాక చదువుకున్న వాడే డైరెక్ట్గా అంటే నీకు మీ సేవలకి మీ సేవకి వెళ్ళాలి, లేకపోతే తనే స్వయంగా మొబైల్లో రిజిస్టర్ చేసుకుని మీ మీ సేవ ద్వారా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అంటే చదువుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడండి చంద్రబాబు ఈ గవర్నమెంట్స్.
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా?
ఎస్, పక్కా హండ్రెడ్ పర్సెంట్.
అదే కే
గడిచిన నాలుగు సంవత్సరాలుగా పరిపాలన పరంగా చూసుకుంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే న్యాయం జరిగింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ జరగాల్సి ఉంది. ఇక్కడ అనంతపూర్లో తీసుకుంటే కియా మోటార్స్ వచ్చింది, చాలా సంతోషకరం అందరికీ. కానీ అందులో డిప్లొమో, బీటెక్, ఐటీఐ వాళ్ళకి మాత్రమే తీసుకుంటున్నారు, డిగ్రీ వాళ్ళని తీసుకోవడం లేదు. ప్రభుత్వం దృష్టి సారించి డిగ్రీ వాళ్ళు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దాంట్లో అవకాశం కల్పించి ఒక ప్యాకేజ్ తీసుకొచ్చి డిగ్రీ స్టూడెంట్స్కి అందరికీ మేలుగా చేస్తే చాలా బాగుంటుంది సార్.
ఈ నాలుగు సంవత్సరాల్లో పథకాలు అవి ఇవి బాగా ప్రవేశపెట్టినారు ఆంధ్రప్రదేశ్లో. సో ఈ నాలుగు సంవత్సరాలు ఎలా అనిపించింది?
ఇది కొత్త ఇది కొత్త స్టేటు, ఇంకా డెవలప్ అవుతూనే ఉంది. పథకాలు అయితే ఇంప్లిమెంట్ చేసినారు ప్రభుత్వం, కానీ సామాన్య ప్రజ ప్రజలకి ఇంకా అందుబాటులోకి రాలేదు. వస్తున్నాయి, కొద్ది కొద్దిగా జరుగుతున్నాయి సార్. ఇంకా.
గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు అయితే అందినాయి, కానీ అంత పూర్తిగా అయితే అందలేదు. సామాన్య ప్రజలు ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నారు. అతను సంక్షేమాలు ఒకరు ఒకసారి మనకు రైతులు బాగుండాలంటాడు, డ్వాక్రా మహిళలు అంటారు, అతను మరియు ప్రజలకి ఏ రకంగా ఇబ్బంది పెట్టకుండా బాగుండాలంటారు, కరెంట్ ఇస్తానంటారు, వాటర్ ఇస్తానంటాడు, ఇండస్ట్రీస్ తెస్తానంటాడు, మరియు అమరావతిలో నేను అమరావతి డెవలప్ చేస్తుంటారు. ఇంత సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అవుతుంది, నాలుగున్నర సంవత్సరాలు గడిచిపోతుంది, అమరావతి లేదు. మనకి స్టేట్ గవర్నమెంట్ ఒక క్యాపిటల్ సిటీ అనేది కావాలి, ఆ క్యాపిటల్ సిటీ అనేది లేదు. మెయిన్ ఆ క్యాపిటల్ సిటీ అనేది లేకుంటే ఇంకా పథకాలు ఎక్కడ అందిస్తాడు? అతనికి వచ్చిన బడ్జెట్లో కేంద్రం కేంద్రం వచ్చేసి ఇంకా మనకి మొండి అసలు ఏ స్టేట్కి లేనంత హీనంగా మనకి బడ్జెట్ పెడుతుంది. జిఎస్టీ వల్ల ఇప్పుడు సామాన్య ప్రజలు ఏదైనా గూడ్స్ తీసుకుంటున్నారు, దానిపై జిఎస్టీ అవసరమా? దానిపై జిఎస్టీ అవసరం లేదు. సో సామాన్య ప్రజలు కష్టమైన ఏ సామాన్య ప్రజలకు కష్టమైన ఎలాంటి ఇబ్బందులు అవసరం లేదు. సామాన్య ప్రజలు ఏదైతే సంతృప్తి పొందుతున్నారో ఆ స్కీమ్స్ పెడితే అందరికీ బాగుంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా. స్టేట్ గవర్నమెంట్కి నేను ఇచ్చే సలహా ఒకటే, ఏదైనా కానీ ప్రజలు ప్రజలు సాటిస్ఫాక్షన్గా ఉండే స్కీమ్స్ వస్తే ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా స్టేబుల్గా నిలబడుతుంది. అదే మన పూర్ పీపుల్ అంటే విలేజ్ పీపుల్స్ అంటే ప్రజల్లో ఎవరైతే సాటిస్ఫాక్షన్ లేకుండా స్కీమ్స్ ఇస్తారో ఏ సెంట్రల్ ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా ఏ సెంట్రల్ గవర్నమెంట్ అయినా నిలబడదు. ఇప్పుడు హామీలు అయితే స్టార్టింగ్లో చంద్రబాబు నాయుడు ఇచ్చారు హామీలు, నేను డ్వాక్రా మహిళలకి రుణమాఫీ రుణమాఫీ చేసి డ్వాక్రా మహిళలకి లోన్ తీసుకుని లోన్ మాఫీ చేస్తా, మరియు మనకి కొత్తగా క్యాపిటల్ సిటీ పెడతా ఇలా అన్నాడు. క్యాపిటల్ సిటీనే పెట్టలేదు అతను. డ్వాక్రా మహిళలకి సంఘాలకి ఆడ ఇంకా అసలు ఆ మాఫీనే చేయలేదు లోన్స్. ఇంకా రుణమాఫీ అంటారా, ఏదో అరాకొరగా చేసినారు. కొంతమంది సాటిస్ఫై, కొంతమంది లేదు. ఇంకా రైతులు అయితే ఆత్మహత్యలు ఇంకా పెరుగుతూనే ఉన్నాక తగ్గటం లేదు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెన్షన్ అన్నారు రెండు వందలే, కానీ అందరికీ అందరికీ సాటిస్ఫాక్షన్ పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు అదే రెండు వేలు తీసి పదివేల మందికి ఇచ్చేది, సారీ పది మందికి ఇచ్చేది రెండు ఇద్దరు ముగ్గురికి ఇస్తున్నారు. ఆ పది మంది పది మంది పెన్షన్ పీకేస్తున్నారు. సో అతనికి పది మందికి ఇచ్చేది రెండు ఇద్దరికి ఇస్తున్నారు. సో సాటిస్ఫాక్షన్ అంటే జనాలకి ఇద్దరికి ఇస్తే ఇంకా ఎనిమిది మంది ఎక్కడికి పోవాలి? ఆ సాటిస్ఫాక్షన్ లేదు. ఇప్పుడు నేను నేను ప్రాక్టికల్ చూసినైతే ఆమె బ్లైండ్నెస్, ఆమెకి కళ్ళు లేవు, అయినా ఆమెకి పెన్షన్ రావట్లేదు. ఎందుకంటే పొలిటికల్ పార్టీస్ ఎక్కువ ఇంటర్ఫరెన్స్ అవుతున్నాయి. సో కరప్షన్ అనేది ఎక్కువ అవుతుంది. ఒక మండల ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకుంటే వన్ ఎకరాస్ ల్యాండ్కి five to ten thousand rupees ఇవ్వాలి ఎంఆర్ఓకి. ఈ కరప్షన్ కరప్షన్ అంటే కరప్షన్ లేని కరప్షన్ లేని అడ్మినిస్ట్రేటివ్ నేను తెస్తానంటే ఎక్కడ కరప్షన్ లేని అడ్మినిస్ట్రేటివ్ ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా లంచాలు లంచాలు.
వచ్చినంత మా చంద్రబాబు నాయుడు వచ్చినాడు, వచ్చినంత మాత్రాన వాళ్ళ వాళ్ళ వల్ల ఉపయోగం అంటూ ఉంది. ఎందుకంటే అందరికీ పథకాలు అందుతున్నాయి, ప్లస్ అంతేకాకుండా చాలా ఉపయోగం అయితే ఉంది. కానీ ఇంకా ఇంకా డెవలప్డ్ కంట్రీ కావాలని కోరుకుంటున్నాం. ఆయన వచ్చినంత మాత్రాన ఎవరు వచ్చినా కానీ మన దేశాన్ని డెవలపింగ్ కంట్రీ కాకుండా డెవలప్డ్ కంట్రీ కావాలని కోరుకుంటున్నాం.
సార్, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా కానీ డెవలప్డ్ అవ్వాలని అనుకుంటున్నా, అంతే.
ప్రస్తుతం అనంతపూర్ అయితే ఇప్పుడు కియా మోటార్స్ వచ్చింది. మెకానికల్ ఇంజనీర్ కొన్ని సాఫ్ట్వేర్ పరంగా మంచి ఎలక్ట్రానిక్ పరంగా కొద్దిగా ఇంప్రూవ్ అయింది అనంత అనంతపూర్ డిస్టిక్ పరంగా పరంగా అయితే. అదే ఇప్పుడు యూత్కి అయితే ఇప్పుడు అనంతపూర్ వాళ్ళకి ఎంకరేజ్ చేసేది ఏమంటే, ఆ వచ్చిన అవకాశాన్ని ఎందుకు చాలా ఉపయోగించుకోండి, ఎందుకు వదిలేస్తారు. అలాగా ఇప్పుడు వచ్చిన ఒక ఇండస్ట్రీ వచ్చింది, అలాగే ఒక స్టూడెంట్సే కలిసి యూనిటీగా టీమ్ టీమ్గా ఏర్పడి ఒక కంపెనీ IT ఇండస్ట్రీని రప్పియాలంటే అది చాలా ఇబ్బ చాలా ఇంపాసిబుల్. అది అది అలాగే చేస్తే కొన్ని అలా ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, చంద్రబాబు నెక్స్ట్ ఎలక్షన్లో విన్ అయినా కూడా చంద్రబాబు వస్తే తను ఫైవ్ ఇయర్స్లో ఇంకా నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో తీసుకొని రావాలన్నా కూడా అది చాలా లేట్ అవుద్ది. అది ఇండస్ట్రీని తెప్పించి మన ఆంధ్రప్రదేశ్కి రావాలంటే చాలా చాలా రోజు చాలా టైం పడుతుంది. అలాగే స్టూడెంట్స్ యూత్ కలిసి ఒక ఇండస్ట్రీని ఏర్పడితే అలాగా సాఫ్ట్వేర్ పరంగా కొన్ని ఇండస్ట్రీలు మన యూత్ ప్రకా పరంగానే నిలబెట్టి కొన్ని అంటే బిల్డ్ చేస్తే అది మన ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుంది.
సరే, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
నేను వైఎస్ఆర్ రావాలని కోరుకుంటున్నాను సార్.
ఎందుకు ఎందుకు వైఎస్ఆర్ అవ్వాలనుకుంటున్నారు?
మా ఊర్లో సరిగ్గా వాటర్ ఉండదు సార్. వాళ్ళ నాన్నగారు మా ఊరికి కాలువ పెట్టించినారు కాబట్టి మా ఊరు మొత్తం దానిపైన ఆధారపడి బ్రతుకుతుంది కాబట్టి ఆయనకి నేను ఓటేస్తాను, ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
tdp కూడా హంద్రీనీవా అనే ఒక నది ద్వారా కాలువల ద్వారా వాటర్ అందించడంతో పాటు చెరువులు కూడా కొన్ని నింపింది అని అంటున్నారు. దాదాపు ఆంధ్ర అనంతపురంలో కొంతమేర వాటర్ ఇచ్చి సాగుకు ఉపయోగపడేలా చేసినాం అంటున్నారు కదా.
అంటే ఎవరైనా మనకు సహాయం చేస్తేనే కదండి సార్ తిరిగి సహాయం చేయాలి, వాళ్ళకి కృతజ్ఞతతో ఉండాలంటారు కదా. మా ఊరికి అందిన సహాయం వాళ్ళ నాన్నగారి వల్ల కాబట్టి వాళ్ళకి వేస్తాను అంటున్నాను సార్. వాళ్ళు టీడీపీ tdp వాళ్ళు ఇచ్చిండొచ్చు, అది నేను వాళ్ళు ఇవ్వలేదని నేను చెప్పట్లేదు.
సేమ్ నియోజకవర్గమే సార్, సేమ్ నాది కూడా ఉరవకొండ నియోజకవర్గమే. అక్కడ ఉండేది ysrcp విశ్వేశ్వరరెడ్డి గారు. కానీ ఏం చేసినా అంటే tdp వాళ్ళు ఆయన మన పయ్యావుల కేశవ్ గారు కేంద్రం పోయి మన బడ్జెట్ నుంచి మాట్లాడి మనకి అనంతపూర్ ఉరవకొండకి హాస్పిటల్ వచ్చేట్లు చేసింది సార్. గతంలో అయితే ఎటువంటి హాస్పిటల్స్ కానీ రోడ్డు కానీ ఏం లేవు. మా ఊర్లో ఒకసారి వచ్చి ఎవరైనా చూడండి. ఇంతకుముందు అంటే రోడ్డు అంతా గలీజ్గా ఉన్నది, ప్రతి ఇంటికి నీళ్లు ఖచ్చితంగా అందుతున్నాయి, ప్రతి రోడ్లన్నీ బాగున్నాయి సార్.
సార్, అభివృద్ధి అంటే ప్రభుత్వ పరంగా స్టూడెంట్స్కి అయితే వాళ్ళ స్కాలర్షిప్ అందిందా, వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందా? మనం చూసుకుంటే స్టేట్ వైజ్ ఆంధ్రప్రదేశ్లో అయితే అక్షరాస్యత తక్కువ ఉంది సార్. తెలంగాణతో పోల్చుకుంటే విడిపోయిన తర్వాత అక్కడ అక్షరాస్యత ఎక్కువ ఉంది, ఇక్కడ ఎందుకు ఇంత లేదు? ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి చేస్తున్నారు అవుతుంది, కానీ అది మాటల వరకే ఉంది సార్, అదైతే కావటం లేదు. చంద్రబాబు గారు చేశారు, ఎందుకు స్కాలర్షిప్ ప్రొవైడ్ చేశారు, కాలేజ్ స్కూల్స్ అన్నీ డెవలప్మెంట్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో అయితే టీచర్స్ అవైలబుల్ లేరు సార్. చాలా వరకు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ మూతపడినాయి. దానికి కారణం ఏంటి? ప్రైవేట్ కాలేజెస్ అన్నీ, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఇంప్రూవ్మెంట్ అవ్వటం వల్ల. అది గవర్నమెంట్ చేయలేదా? గవర్నమెంట్ టీచర్స్ని ప్రొవైడ్ చేయలేదా? అలాగే పల్లెటూరు పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా మంచి ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు కదా. ప్రతి ఒక్కటి అందుతుందా లేదని చూసే బదులు నరేంద్ర మోడీ గారు విదేశ పర్యటన చేశారు సార్. అదే ఆ డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు మామూలు ప్రాంతాలు ఏపీ, తెలంగాణ ఇలా మామూలు స్టేట్స్కి వెళ్ళి అక్కడ సమస్యలను తెలుసుకొని వాళ్ళని పరిష్కరించడానికి అంత టైం ఉండదు ఎందుకు సార్? ప్రజలు ఓటు అడిగేటప్పుడు టైం ఉంటుంది ఎమ్మెల్యే ఎంపీలందరికీ. అదే ప్రజల సమస్యలు తీర్చడానికి ఒక్కడుగు ఎందుకు ముందుకు వేయటం లేదు?
Subscribe us and press the bell icon for more interesting updates.